అరుణాచల శివం, కరుణాచల శివం, అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం. మేము అరుణాచల దాసులం. మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. గత కొన్ని సంవత్సరాలుగా అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో 12 రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి, వేల మంది భక్తులకి ఆకలి తీర్చగలుగుతున్నాము. ఎందరో మహాత్ములు, మహానుభావులు దాన ధర్మాలు చేయబట్టి చాలా మంది విశేష పర్వదినాలు పురస్కరించుకొని పెళ్లి రోజు, పుట్టినరోజు, పెద్దల జ్ఞాపకార్థము, రజస్వల కార్యక్రమాలు మరియు నూతన గృహప్రవేశాలు, నూతన వాహన కొనుగోలు సమయము, ఉద్యోగ ప్రమోషన్లు, ఇలాంటి వేడుకలని 30 మంది సాధువులతో ఆకలి తీర్చుకునే మహాయజ్ఞానికి ఎందరో మహాత్ములు విశేష దాతలుగా, ప్రత్యేక దాతలుగా పరిగణలోకి తీసుకొని వారు అందిస్తున్న దాన ధర్మాలే ఈ రోజు ప్రతిరోజు గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న అన్నప్రసాద సేవ. మీరు చూస్తున్నారు అఖండ జ్యోతి. గత 3 సంవత్సరాల నుంచి అఖండ జ్యోతి వెలుగులో ఎందరికో ఆరోగ్యాన్ని, ఆడవాళ్ళకి దీర్ఘ సుమంగళిగా అనుగ్రహాన్ని అందించిన మహాపీఠము 3 సంవత్సరాలు పూర్తయింది. అరుణాచల శివం, కరుణాచల శివం. ఈరోజు మన 5/1/2025 తేదీన పురస్కరించుకొని ఈరోజు అన్నప్రసాద సేవకి దానం చేసిన దాతలు, విశేష దాతలు MADAPATI RADHA KRISHNA KUMARI garu, MALLU PADMAJA garu, PRIYA BALA garu, SUNKU VENKATESWARLU garu, Latha late Satyavathi గారి జ్ఞాపకార్థం మరియు 500 రూపాయల ఆ పైన దానమిచ్చిన దాతలు కొండయ్య గారు, విజయరాజు గారు, బాలా సందీప్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, సుధీర్ గారు, వికాస్ గారు, సుజాత శ్రీ గాయత్రి గారు, ఎం నారాయణ గారు, జయచంద్ర గారు, అరవింద్ మాతూర్ గారు, శ్రీనివాసరావు గారు, రాజ్యలక్ష్మి అమరేందర్ గారు. మరియు 201 రూపాయి ఆ పైన ఇచ్చిన దాతలు, 201 రూపాయి దానం చేసిన దాతలు 5గురు సాధువులకి అన్నప్రసాద సేవకి వినియోగించడం జరుగుతుంది. రమేష్ గీతా గారు, మారుతీ రెడ్డి గారు, కుమారి గారు, నరసింహారెడ్డి గారు, కీర్తి గారు, సాత్విక్ గారు, సుదర్శన్ గారు, రాధాకృష్ణ గారు. వీరే కాకుండా నిన్నటి అన్నప్రసాద సేవలో ప్రసాదాన్ని స్వీకరించి మన పీఠం వద్ద అప్పటికప్పుడు స్పందించి వారు యథాశక్తి దానం చేసిన దాతలు లిఖిత గారు, త్రిశూల్ గారు, తిరుపతి గారు, సుధాకర్ గారు, సురేందర్ గారు, సదాశివం గారు, శివార్పణం గారు, మిలన్ రమేష్ గారు, అన్నాదొరై దేవందర్ గారు, బొమ్మకట్టి మహేశ్వర్ గారు, కుమార్ గారు, వినాయక్ గారు, లక్ష్మీన్ గారు, సుమా గారు, సుబ్బారావు గారు, మహేష్ గారు, శ్రీరామ్ గారు, నిర్మల్ గారు, జ్యోతి గారు, స్వరూప గారు, సుబ్బారెడ్డి గారు, దామోదర్ గారు, శ్రీనివాస్ అనిత గారు, నరసింహారావు గారు, రామ్ ప్రసాద్ గారు, రాజీ గారు, విజయేందర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, బాల వెంకటరమణ గారు, హైటెక్స్ గారు, సుబ్రహ్మణ్యం గారు, రాజు గారు, జయరాం రెడ్డి గారు, బాపిరెడ్డి గారు, శ్రీకాంత్ వర్మ గారు, బాలస్వామి గారు, దేవర్ కుమార్ గారు, వెంకట కోటేశ్వరరావు గారు, రాజేష్ గారు, సాయితేజ గారు, భరత్ గారు, శ్రీనివాసరావు గారు, విష్ణు గారు, మంజునాథ్ గారు, నాగిరెడ్డి గారు, చిన్నసాంబయ్య గారు, ధరణి గారు, తేజ గారు, శ్రీనివాసరావు గారు, గోవిందరావు గారు, హరిప్రియ గారు, బోయపాటి ప్రసాదరావు గారు, శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు గారు. ఇలాగా ఎందరో మహాత్ములు, మహానుభావులు అందిస్తున్న దాన ధర్మాలతోనే ఇంతటి మహాయజ్ఞాన్ని చాలా అంగరంగ వైభవంగా కన్నుల పండగగా ముందుకు తీసుకెళ్లగలుగుతున్నాం. ఆకలి తీర్చుకోవటం మీ అదృష్టం, ఎదుటివారి ఆకలిని తీర్చటం మనందరి అదృష్టం, జన్మ జన్మల భాగ్యం. అలాంటిది అరుణాచలములో మీరు ఆకలి తీర్చే మహాయజ్ఞంలో దానము ధర్మము చేయటము మీ తల్లిదండ్రుల యొక్క పుణ్యఫలము, మీ యొక్క విశేషమైన కార్యాలను కార్యసిద్ధి పొందే ఒక మహత్త అవకాశాన్ని అరుణాచలేశ్వరుడు మీకు ఇచ్చినట్టుగా భావించి ప్రతి ఒక్కరూ యథాశక్తి దానం చేసి ఈ మహాయజ్ఞ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పని ఆశిస్తూ ఈ రోజు దానం చేసిన దాతలందరికీ పేరు పేరున శ్రీ అపిత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వరిని మంగళ శాసన ఆశీస్సులు అందజేస్తూ వారి మనోసంకల్పాలు కార్యసిద్ధి పొందాలని, సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘ సుమంగళిగా వారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పని మనసా వాచా కర్మణ శిరస్సు వంచి శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరునికి ఆత్మసాష్టాంగ ప్రణామాలు తెలుపుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. తదాస్తు. హరి ఓం. భారత్ మాతా కీ జై, జై గోమాత. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. ఓం నమో నారాయణాయ నమః. హరి ఓం.
నిన్ను విడిసి ఉండలేనయ్యా, నిన్ను విడిసి ఉండలేనయ్యా, కైలాసవాస నిన్ను విడిసి ఉండలేనయ్యా, కైలాసవాస నిన్ను విడిసి ఉండలేనయ్యా. నిన్ను విడిసి ఉండలేను కన్నా తండ్రి.
భవతీ భిక్షాం దేహి. భవతీ భిక్షాం దేహి. భవతీ భిక్షాం దేహి. అన్నామలయారికి, ఉన్నామలయర్ నమ్మనికి, వేల్ మురుగనికి, గణేష్ మహారాజ్కి, సాధు సంతులకి, సనాతన ధర్మానికి, మాతా అన్నపూర్ణేశ్వరికి, శ్రీ అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్ర పీఠానికి, శ్రీ అరుణాచల పంచలింగేశ్వర పీఠానికి, శ్రీ అరుణాచల ఆత్మలింగేశ్వర పీఠానికి, జగద్గురు ఆదిశంకరాచార్యులకి. గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా. జై శ్రీరామ్, జై సీతారాం, జై సీతారాం. అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. నేను హరహర అంటా, మీరు గోవిందా అనండి. హర హర, హర హర, హర హర, గోవిందా, గోవిందా, గోవిందా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ గోమాత కీ. సర్వం కృష్ణార్పణమస్తు, సర్వం ఈశ్వరార్పణమస్తు, సర్వం గురుదత్తార్పణమస్తు.
చేత నేను విడిసి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత ఎన్నబాకు నైరములను చిన్ని కుమరుడనయ్యా శివా. ఎన్నబాకు నైరములను చిన్ని కుమరుడనయ్యా శివా, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు వార్త నీవు, పరమ పురుష భవ శివ. సర్వమునకు వార్త నీవు, పరమ పురుష భవ శివ, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా. పరమ పద్మ బాల శంభో, పరమ పద్మ బాల శంభో, బిరుదులన్నో గలవు నీకు. వరమ పద్మ బాల శంభో, బిరుదులన్నో గలవు నీకు. కరుణతోడ బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా. కరుణతోడ మ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా.
అరుణాచల శివం, కరుణాచల శివం, అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం 3 సంవత్సరాలు పూర్తి చేస్తున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో యమలింగం దాటిన తర్వాత పాత నంది మండపం పక్కన 4 రోడ్లు సర్కిల్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్ లో ఉన్నది మన పీఠం. ప్రతి నిత్యము ఉదయం 6:06 నుంచి వనమూలికల టీ మరియు అల్పాహారం, మధ్యాహ్నం 11:01 నుంచి 12 రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి రోజు సుమారుగా 400 మందికి దాతలు అందిస్తున్న సహాయ సహకారాలతో ఇంతటి మహాయజ్ఞ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లగలుగుతున్నాం. ఈ రోజు ఈ అన్నప్రసాద సేవకు సేవ నిమిత్తమై, అరుణాచల దర్శన నిమిత్తమై ఇంకొల్లు నుంచి, చీరాల నుంచి కొంతమంది అరుణాచల శివం భక్తులు వచ్చి ఈ సేవలో పాల్గొని తరించి శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుని సంపూర్ణ అనుగ్రహానికి వారు పాత్రులయ్యారు. ఈ విధంగా అరుణాచలం వచ్చే ప్రతి ఒక్కరూ కూడా దానముతో పాటు సేవకు ముందుకొచ్చి జరిగే సేవలో మీ వంతుగా మీరు కూడా భాగ్యస్వాములయ్యి శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కాగలరని చెప్పని ఆశిస్తూ సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో మీ అరుణాచల దాసులం ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. భారత్ మాతా కీ జై, జై గో మాతా, జగద్గురు ఆదిశంకరాచార్య నమో నమః. హరి ఓం.
శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు. కావుమయ్య శరణు శరణు దేవదేవ సాంబ శివ. కావుమయ్య శరణు శరణు దేవదేవ సాంబ శివ, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా. నిన్ను విడిసి ఉండలేనయ్యా, నిన్ను విడిసి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత. నిన్ను విడిసి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత. ఎన్నబోకు నైరములను చిన్ని కుమరుడనయ్యా శివ. ఎన్నబోకు నైరములను చిన్ని కుమరుడనయ్యా శివ, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా. నిన్ను విడిసి ఉండలేనయ్యా, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస నిన్ను విడిసి ఉండలేనయ్యా, కైలాసవాస నిన్ను విడిసి ఉండలేనయ్యా. నిన్ను విడిసి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత. నేను విడిసి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత. ఎన్నబాకు నైరములను చిన్ని కుమరుడనయ్యా శివా. ఎన్నబాకు నైరములను చిన్ని కుమరుడనయ్యా శివా. నిన్ను విడిసి ఉండలేనయ్యా, కైలాసవాస నిన్ను విడిసి ఉండలేనయ్యా. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు వార్త నీవు, పరమ పురుష భవ శివ. సర్వమునకు వార్త నీవు, పరమ పురుష భవ శివ. నిన్ను విడిసి ఉండలేనయ్యా, కైలాసవాస నిన్ను విడిసి ఉండలేనయ్యా.
వరమ పద్మ బాల శంభో వరమ పద్మ బాల శంభో బిరుదులన్నో గలవు నీకు. వరమ పద్మ బాల శంభో బిరుదులన్నో గలవు నీకు. కరుణతోడ బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా. కరుణతోడ మ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా. నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు.